Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి అత్తిపత్తి మొక్క, ఇంగ్లీష్లో టచ్ మీ not అంటారండి. ఈ మొక్కకు సంబంధించి ఔషధ గుణాలు ఏంటి, అది వాస్తుశాస్త్రం ప్రకారం ఏ విధంగా మనకి ఉపయోగపడుతుందని చెప్తుంది అనేది చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఈ అత్తిపత్తి మొక్కను కేవలం దాని విలక్షణతకే పేరు పొందింది, కానీ అసలు సంగతికి వస్తే ముట్టుకోగానే ముడుచుకోవటమే కాదండి, ఔషధంగా కూడా ఈ అత్తిపత్తి అనేది మంచి గుణాలను అయితే కలిగి ఉంటుంది. అత్తిపత్తి ఆకులు ముట్టుకున్న వెంటనే లోపల వైపుకు ముడుచుకొని వాలిపోతాయండి. మళ్ళీ కొన్ని నిమిషాల్లో ఏం చేస్తుంది అంటే తిరిగి యథాస్థితికి చేరుతాయి అన్నమాట. ఇవి ఎక్కడి నుంచి వచ్చిందో చూద్దాము. ఈ మొక్క అయితే దక్షిణ అమెరికా, మధ్య అమెరికా ప్రాంతాలకు స్థానికమైనటువంటి ఈ మొక్క ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సమశీతోష్ణ ప్రాంతాలన్నింటిలో కలుపు మొక్కగా పెరుగుతుందన్నమాట. ఇది మన భారతదేశంలోనే విరివిగా కనిపిస్తూ ఉంటుందండి. ఎక్కువగా పశువుల మేతగా తీసుకుంటూ ఉండడం అయితే జరుగుతుంది. దీని గుణాల సంగతికి వస్తే చాలామందిలో సంతానలేమి తగ్గిస్తుందటండి. ముఖ్యంగా మగవారిలోని సమస్యలు తీసేస్తుందట. షుగర్ వ్యాధికి కూడా ఉపయోగపడుతుంది. అది ఎలాగో చూద్దాము. షుగర్ వ్యాధితో బాధపడేవారు అత్తిపత్తి మొక్క మొత్తాన్ని శుభ్రంగా కడిగి ఎండలో ఎండబెట్టి పొడి చేసి నిల్వ చేసుకుని ఈ పొడిని రోజు రెండు గ్రాముల మోతాదులో సేవిస్తూ ఉంటే షుగర్ వ్యాధి తగ్గుతుందని నిపుణులు అయితే చెప్తున్నారనమాట అండి. మరొక యూసేజ్ అయితే చూద్దాము. నాలుగు వందల ఎంఎల్ నీటిలో ఈ మొక్క వేర్లను వేసి వంద ఎంఎల్ అయ్యే వరకు మరిగించి వడకట్టాలి. ఇలా మరిగినటువంటి నీటిని తాగడం వల్ల రక్త విరోచనాలు అంటే బ్లడ్ మోషన్స్ అయితే తగ్గుతాయి. అట్లానే మరొక యూసేజ్ అండి, పురుషుల్లో వీర్యకణాల సంఖ్యను పెంచడంలో కూడా ఈ మొక్క అనేది ఉపయోగపడుతుంది. ఈ మొక్క ఆకులు ఎండబెట్టి పొడి చేసి నిల్వ చేసుకోవాలి. ఈ పొడి ఒక టీ స్పూన్ మోతాదు చొప్పున ఒక గ్లాస్ పాలలో కలుపుకొని రాత్రిపూట తాగడం వల్ల పురుషులలో వీర్యవృద్ధి అనేది కలుగుతుంది. అలాగే మరొక యూసేజ్ కూడా అండి, నెలసరి సమయంలో అధిక రక్తస్రావం సమస్యతో బాధపడుతున్నటువంటి స్త్రీలకు అత్తిపత్తి మొక్క దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అత్తిపత్తి మొక్క వేరును దంచి రసాన్ని తీయాలి. ఈ రసానికి నల్ల మిరియాలను తేనెను కలిపి మూడు గంటలకు ఒకసారి తీసుకుంటూ ఉంటే అధిక రక్తస్రావ సమస్య అనేది తగ్గుతుందండి. ఈ దీని యూసేజ్ అయితే ఇవన్నీ ఉన్నాయండి. మన చుట్టూ అనేక మొక్కలు ఉంటాయండి, మనకు సరిగా తెలియదు. తెలిసాక ఇది రోజు మనం చూస్తూనే ఉంటాం కదా అనుకుంటాము. అసలు మొక్కలోని గుణాలు తెలుసుకొని ఆరోగ్యాన్ని కనుక మనం ఉపయోగించుకోగలిగితే అనారోగ్య సమస్యలతో కాలాన్ని గడపాల్సిన అవసరమే ఉండదండి. మన సమస్యలకు చాలా వరకు చాలా వరకు పరిష్కారాలు మన చుట్టూ ఉన్న ప్రకృతిలోనే ఉన్నాయి. వాటి గురించి మనం తెలుసుకొని యూటిలైజ్ చేసుకోగలిగితే చాలు. ఇది శని భగవానుడికి ఇష్టమైన మొక్క అండి. దీని వాస్తు ప్రకారం ఏం చెప్తుందో చూద్దాము. ఈ అత్తిపత్తి మొక్కను ఇంట్లో పెంచుకుంటే శుభమని వాస్తు చెప్తుంది. హిందూ మతంలో అనేక చెట్లు పూజించడం ఆచారం. ఇంటిని సుసంపన్నం చేసే అనేక చెట్లు ఉన్నాయి. వాటిల్లో అత్తిపత్తి ఒకటి. ఈ ఆకులకు చిన్న స్పర్శ తగిలితే ముడుచుకుంటాయి కదా, ఇటువంటి మొక్క ఇంటిని ఇంటికి అదృష్టాన్ని కూడా తెస్తుందని నమ్ముతారండి.
వాస్తుశాస్త్రం ప్రకారం అత్తిపత్తి చెట్టు ఉన్న ఇంట్లో ఆర్థిక సమస్య ఉండదు. అలాగే ప్రతిరోజు ఏదైనా వివాదం ఉంటే మొక్కను పట్టుకోవడం ద్వారా వదిలించుకోవచ్చు అని నమ్మకం. ఇది ఇంటికి సానుకూల శక్తిని కూడా తెస్తుందని నమ్ముతారండి. ఆర్థిక పురోగతిలో ఈ చెట్టు చాలా అదృష్టమని చాలామంది భావిస్తూ ఉంటారు. అమ్మవారికి కూడా ఇష్టమైందండి ఈ మొక్క. అంతేకాదు, శాస్త్రాల ప్రకారం దీని పుష్పం అనేది శనీశ్వరునికి కూడా ఇష్టమైనది. ఈ మొక్క అనేక సౌభాగ్యాలను ప్రసాదిస్తుందని చెప్పేసి నమ్ముతారు. నీలి రంగులో ఉంటుందండి దీని పుష్పం అయితే ఇంటికి శుభప్రదం అని చెప్పేసి చెప్తారనమాట. ఇది ఎక్కడ నాటితే నాటితే మంచిదని చూద్దాము. ఈశాన్య భాగంలో నాటితే మంచిది అంటారండి. రాహుదోషం ఇంట్లో ఉంటే అత్తిపత్తి చెట్టు నాటాలని నమ్ముతారు. ఎండిన ఆకులను మాత్రం చెట్టు నుంచి తొలగించడం మంచిదండి. ఇంకొకటి చూద్దామండి. పడక గదిలో అత్తిపత్తి ఉంచడాన్ని శాస్త్రాలు అయితే నిషేధించాయి. దీని ప్రభావం అయితే ప్ర ప్రతికూలంగా ఉంటుంది. దీనిని పడక గదిలో ఉంచడం వల్ల నిద్రకు లేదా విశ్రాంతికి ఆటంకం కలుగుతుంది. ఇదండి దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే. మీకు ఈ వీడియో అర్థమయ్యి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ అత్తిపత్తి మొక్కకు సంబంధించిన ఔషధ గుణాలు అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చెప్పాను కదా. నా వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. Thank you so much for watching అండి.